మహబూబాబాద్లో ఓ గణపతి మండపానికి వచ్చే భక్తులను కోతులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అక్కడికి రావాలంటేనే భయపడిపోతున్నారు. ఈ సమస్యను తప్పించేందుకు నిర్వాహకులు కొత్త ఆలోచనతో ముందుకొచ్చారు. కోతులు మళ్లీ అటువైపు రాకుండా కొండముచ్చుని తెప్పించారు. మండపం వద్దే దాన్ని కట్టేశారు. కేసముద్రంలోని రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ఉన్న మండపంలో ఇలా కొండెంగ అటు ఇటు తిరుగుతూ కోతులు రాకుండా కాపలా కాస్తోంది. ఇప్పుడు కోతుల బెడద తప్పిందని భక్తులు ప్రశాంతంగా వచ్చి గణనాథుని దర్శించుకుని వెళ్తున్నారని నిర్వాహకులు వెల్లడించారు.
ఈ కోతుల బెడదకు నేను కొండంగా తెచ్చుకున్నాను. మా చుట్టపాయన దగ్గర ఉంటే అతని దగ్గర నుంచి నేను కూడా తీసుకొచ్చుకొని సాదుకో సాదుకోవడం జరుగుతుంది. ఈ గణేషుని నిమజ్జనాలకు ఇలా కూడా నేను సభ్యుడిని. ఈ ఈ రైల్వే స్టేషన్కు దగ్గర పెట్టడం వల్ల కోతులు బాగా ఇక్కడ ఇంతకుముందు అలవాటు అయ్యి వచ్చే పెట్టెలందరూ బాగా ఇబ్బంది పెట్టేది ఉండే. ఇక కమిటీ వాళ్ళు కూడా నన్ను కొండంగా ఇప్పుడు గత ఆరు సంవత్సరాల నుండి దేవునికి నిమజ్జనానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ కోతులు ఇంతకుముందు ఇక్కడ టెంట్ కానీ పూజకు వచ్చిన వాళ్ళని కానీ పోయేటోళ్ళని కానీ అందరినీ బాగా ఇబ్బంది పెట్టడం వల్ల ఈ కొండంగా తీసుకొచ్చి ఇక్కడ అలవాటు చేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యులు నాకు దానికి కానీ నాకు కానీ చాలా గౌరవం ఇస్తారు. ఈ పూజకు ఇవ్వడం నాకు కూడా కొంత దేవునికి ఇవ్వడం భక్తి మంచిగా అనిపిస్తుంది కాబట్టి నేను కూడా ఇస్తున్నాను.